విశాఖ పెందుర్తి ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కలిపి తిరంగ యాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెందుర్తి జనసేన పార్టీ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో సుజాతనగర్ పార్టీ కార్యాలయం నుండి చిన్న ముసిడివాడ జంక్షన్ వరకు జనసేన పార్టీ వీర మహిళలు మరియు నాయకులు జాతీయ పతాకంతో తిరంగా యాత్రలో పాల్గొని పెద్ద ఎత్తున భారత్ మాతాకీ జై అంటూ ప్రజలందరూ త్రివిధ దళాలకి మద్దతును ప్రకటిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ పహాల్గంలో పాక్ ఉగ్ర మూకలు టూరిస్ట్ యాత్రికులను పొట్టను పెట్టుకున్న సంఘటన అందరిని కాల్చివేసింది అని, దీనిపై నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ పేరిట నామకరణం చేసి భారతీయ ఆడపడుచుల సింధూరం తుడిచేసిన ఉగ్ర మూకల స్థావరాలను త్రివిధ దళాలు మట్టుబెట్టాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాజుల సుధాకర్, తొంభై ఏడో వార్డు అధ్యక్షుడు సోమశేఖర్, పిన్నింటి పార్వతి, ఐతి సింహాచలం, గొర్లె అప్పారావు, ఆర్ఎస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ముందు ఉన్న వాళ్ళు సైడ్ ఇవ్వాలి, ముందు ఉన్న సైడ్ ఇవ్వండి కొంచెం. వందే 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 మాతరం, వందే మాతరం, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే.
అందరం కూడా ఎంతో ఆహ్లాదంగా కాశ్మీర్ని పునర్మించుకుని ఎంతో ఆహ్లాదంగా అందరూ కూడా వెళ్తూ విహారయాత్రలు చేస్తూ ఆదమర్చున్న తరుణంలో పహల్గాంలో పాకిస్తాన్ తీవ్రవాదులు ఇరవై ఆరు మంది టూరిస్టులను పొట్టన పెట్టుకున్న సంఘటన ఆ రోజు మనల్ని కలిచివేసింది. ఆంధ్ర నుంచి కూడా ఇద్దరు ఉండటం, దేశవ్యాప్తంగా కానీ ఫారినర్స్ కానీ ఇరవై ఆరు మంది చనిపోవటం అనేది ఆ రోజే మన ప్రధానమంత్రి, ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి ఆ రోజే చెప్పారు, దీనికి తీవ్రమైన చర్యలు ఉంటాయి అని చెప్పి. అన్నమాట ప్రకారం ఏదైతే మా ఆడపడుచుల సింధూరం తుడిచాడో ఆ పాకిస్తాన్ తీవ్రవాది నడ్డి విరవటానికి ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేసి వాళ్ళ శిబిరాల మీద విరుచుకుపడి సర్వనాశనం చేసిన విధానం మనం చూసాం. శభాష్ మోడీ అనిపించుకునే విధంగా మన ప్రధానమంత్రి చేసిన తలపెట్టిన కార్యక్రమాలు ప్రపంచ దేశాలు, ఇండియాలో ఉన్న నూట నలభై కోట్ల మంది జనాభా కూడా హర్షించారు, హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. మరి అంత పేరు మనకు రావటానికి కానీ మనం చేసిన విధానాన్ని కానీ తట్టుకోలేని పాకిస్తాన్ యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తే మళ్ళీ సింధూర్ టూ అని చెప్పి పాకిస్తాన్లో చొరబడి తీవ్రవాద శిబిరాలతో పాటు వాళ్ళ స్థావరాలను కూడా మట్టు పెట్టిన విధానం, వాళ్ళ సైనిక స్థావరాలను కానీ తీవ్రవాద శిబిరాలను కానీ మట్టు పెట్టిన విధానం మళ్ళీ చూశాం. తోక ముడిచిన పాకిస్తాన్ సరెండర్ అయ్యి యుద్ధం వద్దు బాబు, మీరు ఎలా చెప్తే అలా వింటామనే విధంగా నరేంద్ర మోడీ గారు దారి తెచ్చిన విధానం, ఏది చేసినప్పటికీ కూడా ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు బలిపోయిన విధానం కానీ, కొంతమంది సైనికులు ప్రాణాలు కోల్పోయిన విధానం కానీ కలచవేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ శభాష్ మోడీ, మీ వెనక మేము ఉన్నామని చెప్పి తెలియజేయటం కోసమే ఈ పదిహేను రోజుల నుంచి మనం అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తా ఉన్నాం. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి బాధ్యత బాధ్యత అని తెలియచెప్పడం కోసమే వారికి బాసటకు తెలిసే ఈ కార్యక్రమాలు. ఇది తిరంగ యాత్ర అంటే ఏదో కాలక్షేపానికో జెండాతో నాలుగు గంతులేయటానికో కాదు, దేశభక్తి వెల్లివిరిసే విధంగా, ప్రపంచ దేశాలు మనకి చూసే విధంగా ఇండియా అందరూ కూడా ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అవసరం వచ్చేసరికి అందరూ కూడా ఒకటవుతారు, దేశాన్ని కాపాడుకోవటానికి వాళ్ళు తిరిగిలేని శక్తిగా తయారవుతారు అని చెప్పి నిరూపించే ఈ తిరంగ యాత్రలు కానీ, ఆపరేషన్ తర్వాత మనం తలపెట్టిన కార్యక్రమాలు కానీ దేశ ప్రజలందరూ మమేకమైన విధానానికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు పెందుర్తిలో చేస్తా ఉన్నాం. నిన్న అనకాపల్లి ఎంపీ గారు అనకాపల్లిలో చేశారు, మొన్న బీజేపీ రామకృష్ణ బీచ్ లో చేశారు, అన్ని నియోజకవర్గాల్లో జరుగుతా ఉన్నాయి. ఈ రోజున పెందుర్తిలో మా కార్పొరేటర్లు కానీ, మా స్థానిక నాయకత్వం కానీ, మా మండల నాయకత్వం కానీ, ఎన్డీఏ కూటమి అందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున దేశ రక్షణ, దేశ దేశం కలిసికట్టుగా ఉండే విషయంలో మా మీడియా కూడా దేశవ్యాప్తంగా చూపించిన మంచి నడవడిక, మంచి ఆదర్శప్రాయమైన వార్తలు రాస్తూ దేశ కీర్తిని నలుమూల వ్యాపింపజేసినందుకు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Yeah.